హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు KNY పతంజలి విరచితాంశంగా ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన 85 ఏళ్ల నగ్నమునికి జేజేలు అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. 85 ఏళ్ల నగ్నమునికి జేజేలు, KNY పతంజలి విరచితాంశం. దిగంబర కవిగా ప్రసిద్ధులు. ఆయన రాసిన కొయ్యగుర్రం దీర్ఘకావ్యం అనేక చర్చలు వాటికి దారితీసింది. సమాజంలోని వికృతాలపై ఆయన కలం నిప్పులు కక్కుతుంది. వారిది పదునుదేరిన కలం. నటులు, నాటకకర్త, ప్రయోక్త, విప్లవ కవి నగ్నముని గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. 85 ఏళ్లు వారికి. నగ్నముని గారి అసలు పేరు మానేపల్లి హృషికేశవరావు. గుంటూరు జిల్లా తెనాలిలో 1940 మే 15న జన్మించారు. తండ్రి గారు మానేపల్లి సంగమేశ్వర కవి, తల్లి లక్ష్మీకాంతమ్మ. బందరు, హైదరాబాదుల్లో విద్యాభ్యాసం చేశారు వీరు. 1958 నుండి ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో రిపోర్టర్గా పనిచేశారు. కొంతకాలం దిగంబర కవితా ఉద్యమంలో ఉన్నాడు. విరసం వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరు ఆయన. 1958లో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలో ఉత్తీర్ణులై ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో వెర్బాటిమ్ రిపోర్టర్గా నియమింపబడి తరువాత చీఫ్ రిపోర్టర్గా, అసిస్టెంట్ సెక్రటరీగా, డిప్యూటీ సెక్రటరీగా, జాయింట్ సెక్రటరీగా పదవులు నిర్వహించి 1998 మే నెలలో ఉద్యోగ విరమణ గావించారు. 1958 నుండి 1998 వరకు 40 సంవత్సరాల కాలం అవిచ్ఛిన్నంగా అసెంబ్లీలో వివిధ ఉన్నత పదవులను నిర్వహించిన ఏకైక శాసనసభ ఉద్యోగి హృషికేశవరావు గారు మాత్రమే. వారి తొలి కవితా ఖండిక సౌందర్యపు స్వగతం 1957 నవంబర్ తెలుగు స్వతంత్ర మాసపత్రికలో ప్రకటించబడింది. తరువాత వారు ఆనాడు రచించి ప్రకటించిన కవితా ఖండికలు 1962లో ఉదయించని ఉదయాలు అను ఖండకావ్యంగా ప్రకటించారు. దీర్ఘ కవితలు జమ్మి చెట్టు, అద్వైత రాజ్యం మొదలైనవి వివిధ పత్రికల్లో ప్రకటించబడ్డాయి. ప్రజాస్వామ్య కవిత అను శీర్షికను కవితోద్యమం ప్రారంభించి కొన్ని కవితలు ప్రచురించారు. 1965లో నగ్నముని మరొక ఐదుగురి కవులతో వారు చెరబండరాజు, మహాస్వప్న, జ్వాలాముఖి, నిఖిలేశ్వర్, భైరవయ్య అను వీరితో కలిపి ఆరుగురు కవులు సాహితీ చరిత్రలో దిగంబర కవులుగా ఖ్యాతిగాంచారు. ఈ దిగంబర కవుల కవిత్వం 5 సంవత్సరాలు సాగింది. 3 సంపుటాలు వెలువరించారు. 1970లో ఏర్పడిన విప్లవ రచయితల సంఘంలో నగ్నముని గారు వ్యవస్థాపక సభ్యులు. 1972లో నగ్నముని గారు తూర్పు గాలి అనే కవితా సంపుటి ప్రకటించారు. నగ్నముని గారు నటులు, నాటకకర్త, ప్రయోక్తగా కూడా పనిచేశారు. 1959వ సంవత్సరం నుండి కొన్ని సంవత్సరాలు రేడియో ప్రసారం చేసిన పలు నాటికల్లో, నాటకాల్లో వివిధ పాత్రలు పోషించారు. 1960 దశకం ప్రారంభంలో వారు శాసనసభ కార్యాలయం తరపున ఆంధ్రప్రదేశ్ సచివాలయం అంతఃశాఖ నాటికల పోటీలో పాల్గొని చతురంగం అనే నాటికలో ఉత్తమ నటుడిగా ఎన్నుకోబడ్డారు. వారు ఉన్నవ లక్ష్మీనారాయణ గారి మాలపల్లి నవలను 1974లో నాటకీకరించారు. అది 100కు పైగా ప్రదర్శనలు ఇవ్వబడింది. ఆకాశవాణి వారి కోరిక మేరకు నగ్నముని గారు మాలపల్లిని ప్రసారయోగ్యంగా 1975లో తిరిగి వ్రాశారు. అది ప్రసారమైంది. ఇక్కడ కలలు అమ్మబడును అను నాటకం వారు వ్రాయగా దానిని థియేటర్ ఆఫ్ ఆర్ట్స్ విద్యార్థులు ప్రదర్శించారు. నగ్నముని గారు కథారచయిత. కొన్ని కథలు 1959 నుండి ఆకాశవాణిలో ప్రసారం అయ్యాయి. ఆనాడు రచించిన కథలు 16 ఎంపిక చేసి 1973లో నగ్నముని కథలు అన్న శీర్షికతో ప్రకటించారు. వారు ప్రయోగాత్మకంగా, ప్రయోజనాత్మకంగా రచించిన కథలు ఎమర్జెన్సీ కాలంలో ప్రచురించడం మొదలుపెట్టారు. అది 1979లో విలోమ కథలు అన్న పేరుతో ప్రకటించబడ్డాయి. అవి మరలా 2002 జూన్లో రెండవసారి ముద్రించబడ్డాయి. నగ్నముని, మరో చరిత్ర, ఎమ్మెల్యే ఏడుకొండలు, త్రిశూలం, ఉదయం మొదలైన సినిమాలకు కథా సహకారం అందజేశారు. వారు ఉదయం దినపత్రికలో అక్షరాయుధం అనే శీర్షికను వారం వారం లఘువ్యాసాలు రాశారు.
అదేవిధంగా వారు ఆంధ్రప్రభ దినపత్రికలో కూడా చేదుమాట అన్న శీర్షికను లఘు వ్యాసాలు వ్రాశారు. 1990లో వారు రేపటి ప్రజాస్వామ్య పరిశోధనా కేంద్రం పేర ఒక వేదికను ఏర్పాటు చేసి అందులో వివిధ రంగాలకు చెందిన వారితో ఉపన్యాసాలు ఇప్పించారు. అతనొక్కడే మిగిలిన లోకాన్ని నాలుకతో వె అని తిరిగి వెక్కిరించాడు. నగ్నముని రచయితేనా? రచయిత సంపాదకుడు KNY పతంజలి 30 ఏళ్ల క్రితం ఉదయం దినపత్రికలో రాసిన వ్యాసం అది. కవి నగ్నముని గురించి ఎంత బోల్డ్గా, ఎంత దూకుడుగా రాశాడో వినండి. తాడి ప్రకాష్ అంటే ఇది తెలియజేస్తాడు. వాడు 15 ఆగస్టు నాడు ఎర్రకోట మీది జాతీయ పతాకను పీకి పీలికలు చేసి గోపాతల్లేని వాళ్ళందరికీ పంచి ఇదే భారతీయ మాన సంరక్షణం ఇదే అని ప్రకటించగలడు. వాడు నగ్నముని. వాడు ఒకానొక మంచి పౌర్ణమి నాడు తాజ్మహల్ గోడల మీద పేడ పిడకలు పెట్టించి వాటిని 15 వెన్నెల రాత్రులు ఎండనిచ్చి పొయ్యిలో కట్టెల్లేని వారందరికీ వాటిని రిపబ్లిక్ దినోత్సవం రోజున పంచగలడు. వాడు నగ్నముని. మనసు నొచ్చినప్పుడల్లా కవిత్వం రాస్తూ, లెజిస్లేచర్ రిపోర్టర్ కొలువు చేస్తూ, నీలగిరి కాఫీ తాగుతూ, ఫిల్టర్ సిగరెట్ పీలుస్తూ ఉంటాడు. వాడు నగ్నముని. వాడు నగ్నముని మానేపల్లి హృషికేశవరావుగా తెనాలిలో పుట్టి బందర్లో ఎదిగి ఉద్యోగరీత్యా హైదరాబాదు వచ్చేసి ఉదయించని ఉదయాలు అని కేశవరావుగా గుబాళించటం మొదలుపెట్టాడు. ఆ కేశవరావు అదే తీరుగా నలుగురు మెచ్చే శిష్ట కవిత్వం రాస్తే విశేషం లేకపోను. అప్పటికి కవిత్వం అన్నా ఈ పరుగు వృధాగా ఉంది, కొంచెం గుడారాలు పీకేసి, కొంచెం గోడలు పడిపోయి, కొంచెం మంత్రుల కౌగిట్లో ఉంది, కొంచెం మొద్దుబారిపోయి దృష్టి మందగించి, కొంచెం చెవుడొచ్చి నీరసంగా ఉంది, లంగోటా మీద ప్రియురాలు కుట్టిన పువ్వులాగా ఉంది, కొంత సిగ్గు లేకుండా ఉంది, కవిత్వానికి టైం బాంబు స్వభావం ఉందని గమనించిన కేశవరావు నగ్నమునిగా అవతరించాడు. దిగంబర కవితోద్యమం ఆరంభమైంది. మర్యాద కవులు, షోకిల్లా కవులు, ఆడంగి కవులు, పంచెలు నడిరోడ్డు మీద లాగేసిన రౌడీ కవులు ఈ దిగంబర కవులు.
వారి నాయకుడు ఈ నగ్నముని. దిగంబర కవిత్వం ఉద్యమం తెలుగుదేశాన్ని రెచ్చగొట్టింది, కిర్రెక్కిచ్చింది, చికాకు పెట్టింది, సవాలు చేసింది. ముసలి కవులు, మర్యాదస్తులు సీతాకోక చిలుక కవులుగా ముక్కులు చెవులు మూసుకొని పడక్కుర్చీల్లో దాక్కుండిపోయారు. కానీ యువతరం దిగంబర కవులు కోరిన రీతిగా ప్రభావితం అయ్యింది. కమ్యూనిస్టు పెద్దలు, మీకు ఆదర్శం లేనట్టుందర్రా, మీరు వే అవుట్ చూపాలరా అని గుర్తు చేశారు. ఆ దశలో శ్రీశ్రీ షష్ఠి పూర్తి జరిగింది. ఆ జ్వర వాతావరణంలో శ్రీకాకుళ ఉద్యమ స్ఫూర్తిలో విరసం ఆవిర్భావం జరిగింది. నగ్నముని దిగంబర కవిత్వోద్యమంలోంచి విరసంలోకి సగర్వంగా నడిచాడు. అయితే నగ్నమునికి విరసంలో తృప్తి లేదు, మార్క్సిజంతో తృప్తి లేదు. కార్ల్ మార్క్స్ ఎక్కడో పొరబడినట్లు అతనికి అస్పష్టంగా అనిపించటం మొదలుపెట్టింది. ఇన్నేళ్ల కమ్యూనిస్టు పోరాటాలు మాయమైపోయాయా? త్యాగమంతా, నరుడు కార్చిన నెత్తురంతా ఏ పవిత్ర గంగలో కలిసిపోయింది అని అతను చికాకుగా ప్రశ్నించి విరసంలోంచి బయటికి వచ్చేసి, నా కమ్యూనిస్టు, నా నక్సలైట్ సోదరులారా, వృధాగా చావకండి అని పిలిచి చూశాడు. ఎవ్వరూ పట్టించుకోకపోయినా నగ్నముని పట్టించుకోలేదు. నగ్నముని పెంకివాడు. నగ్నముని గొంతు ఎంతో బాగుంటుంది. స్వామి శివశంకర స్వామి మొదలు నేటి కుర్రకారు కవుల వరకు ముఖ్యమైన ప్రతి కవితతోనూ అతనికి పరిచయాలున్నాయి. ప్రతి కవి గురించి కనీసం ఒక అద్భుతమైన అనెక్డోట్నైనా అతను ఎంతో చక్కగా వర్ణించగలడు. అతని ధారణ శక్తి కూడా అద్భుతమైంది. అజంతా రాసి మరిచిపోయిన వచన కవితను అతను ఎంతో చక్కగా వినిపించడాన్ని నేను కూడా విన్నాను అంటాడు KNY Patanjali. విరసంలోంచి బయటికి వచ్చేసిన నగ్నముని ముక్కు మూసుకొని కూర్చోలేదు. ఈ యుగం శ్రీశ్రీది కాదని లోకంతో పేచీకి దిగాడు. శ్రీశ్రీ భావాలు మార్క్సిస్ట్ భావాలు మాత్రమే. ఆయన మార్క్సిస్ట్ ఆలోచన ధోరణిని మాత్రమే మనకి పరిచయం చేశాడు. కాబట్టి ఆయన మహాకవి మాత్రమే కాని యుగకర్త కాదని సింహకంఠనాథంతో తెలుగుదేశానికి చెప్పి చూశాడు. ఇదంతా గిట్టని కవులు, రచయితలు, మేధావులు నగ్నమునిని వెక్కిరించారు. అయితే నగ్నముని పెంకి, అతనొక్కడే మిగిలిన లోకాన్ని నాలుకతో అని తిరిగి వెక్కిరించాడు. నగ్నముని రచయిత కాదు గాని విలక్షణమైన కథలు రాసి రచయిత కూడానా అనే అనుమానం కలిగించాడు. అతను రాసిన సిమెంట్ సంతతి అనే దాన్ని చదివి అప్పట్లో కొంచెం జడుసుకున్నారు. బందరు తుఫాను బీభత్సం గురించి అందరూ అమ్మయ్యో అయ్యో అయ్యో అని ఏడుస్తుంటే నగ్నముని కొయ్యగుర్రం రాసి చూపించాడు. మనందరం మన ఏలికలు తోటి మనిషిని ఎంత ఘోరంగా ఫెయిల్ చేస్తున్నామో నగ్నముని అందులో శక్తివంతంగా చెప్పాడు. I have come here to quarrel with the world అని ఎవరో అన్నారు. అలాంటి వాడు నగ్నముని. లోకంతో అతను మౌలికంగా విభేదిస్తాడు. ఈ తిరస్కరణ ఎంత తీవ్రమైందంటే తుదకు తనను కూడా తాను తృణీకరించి డిజోన్ చేసుకోగలడు. అతని స్వభావంలో ఆ తీవ్రత, ఆ కాఠిన్యం రెండూ ఉన్నాయి. ఈ తపనతోనే అతను ఈ లోకానికి ఒక కొత్త ఫిలాసఫీ, ఒక కొత్త దృష్టి కావాలి, కొత్త విలువ కావాలి అని ఆవేశంగా వాటి కోసం అన్వేషిస్తూ ఉంటాడు. నగ్నమునిని ప్రేమించలేక, అతని కవిత్వాన్ని ద్వేషించలేక ఇబ్బంది పడేవాళ్ళని కూడా మనం ఎరుగుదుము. నగ్నముని కవిత్వాన్ని చూసి జడుసుకుని కేశవరావుగా ఆయన చిన్నతనంలో రాసిన కవిత్వాన్ని ప్రేమించే వాళ్ళ గురించి విన్నాము. నగ్నముని కవిత్వాన్ని ప్రేమిస్తూ అతణ్ణి ద్వేషించే వాళ్ళను కూడా ఎరుగుదుము. నగ్నముని కవిత్వాన్ని చిన్న చూపు చూసే మూర్ఖుల్ని మాత్రం ఎరుగము. As a man he is fascinating, as a poet he is wonderful and complete అని KNY పతంజలి వారు 85 ఏళ్ల నగ్నమునికి జేజేలు అని అంటూ అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.